అసలు నీవు దేవుని వైపు తిరగటానికి నీ జోక్యం కాదు దేవుని జోక్యమే ఉంది అంతేకాదు రక్షణలో నీకు వచ్చిన నువ్వు ఎన్నిసార్లు కింద పడ్డావో ఎన్నిసార్లు వెనకడుగు వెనకడుగులేసావో ఎన్నిసార్లు నా వల్ల కాదనుకున్నావో అది నీకు తెలుసు దేవుడికి తెలుసు కానీ ఎన్నో దర్శించి నువ్వు ఎన్నో సార్లు దేవుడిచ్చిన దర్శనాన్ని వాగ్దానాలని మర్చిపోతే మళ్ళ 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 విసుక్కోకుండా నీకు గుర్తు చేసి మళ్ళ మళ్ళ నిన్ను దర్శించి నువ్వు పడిన చోటు నుంచి లేవనెత్తి ఈ రోజు వరకు నిన్ను నడిపించుకొచ్చాడు చోటు ఇది నీ పట్టుదల కాదు ఆయన పట్టుదల దీన్ని బట్టి మనం దేవుని కృతజ్ఞత చెప్పాలా లేదా ఎంతమంది ఒప్పుకుంటారు కొన్నిసార్లు వెనక్కి సర్దుకుంటాను ట్రై చేశావు కానీ ఎలాగొచ్చావు మళ్ళా లైన్ లోకి వచ్చావు ఇది నీ పట్టుదల కాదు నీ గొప్పతనం కాదు అచ్చంగా నీవే దేవుణ్ణి వెంబడించడం అయితే ఎప్పుడూ అయిపోయేది నీ పని ఎప్పుడో సర్దుకునేవాడివి సర్దుకునే దానివి ఏది నువ్వు ఆయన చేయబట్టుకున్నట్టయితే ఇక్కడ చేయబట్టుకున్నది నువ్వు కాదు నీ చేతిని ఆయన పట్టుకున్నాడు నీ చేతిని ఆయన పట్టుకున్నాడు కొన్నిసార్లు నువ్వు నడవలేని ప్రతికూల పరిస్థితులు నీకు ఏర్పడినప్పుడు నేను తన చంకనెత్తుకొని నువ్వు దాటలేని ఘట్టాలు ఆయన దాటించాడు ఇది నిజం నీకు అర్థమైనా కాకపోయినా నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం ఒకవేళ నీ విషయంలో దేవుడు అలా జోక్యం చేసుకుని ఉండకపోతే ఈ రోజు నువ్వు ఎక్కడ కూర్చోవు అది అసంభవం ఎప్పుడో నీ విశ్వాసం బ్లాస్ట్ అయిపోయేది కాబట్టి నువ్వు రక్షణలో నిలిచి ఉన్నావు ఇంతవరకు వెంబడిస్తున్నావు అంటే ఇది ఎవరి పట్టుదల బా దేవుడు పట్టు పట్టాడంటే దాన్ని వదలడు మొండితనం నీది కాదు దేవుడిది పట్టుదల నీది కాదు దేవునిది యాకోపితి అన్నాడు చూడు నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నీ చెయ్యి విడవను అని దైవజనుడా నువ్వు ఒక సామాన్య విశ్వాసి స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చావంటే దేవుని పట్టుదలను బట్టి నువ్వు అట్లా వచ్చావు కానీ నీ పట్టుదలైతే నువ్వు ఎప్పుడు అడ్రస్ కూడా ఉండేవాడివి కాదు పోయి లోకంలో కలిసిపోయేవాడు ఈ మాట దేవుడు నా దృష్టి తెచ్చినప్పుడు నా లోపల ఏడ్చుకున్నాను నేను ఏడుపు వచ్చింది నా ఎంత వాస్తవం ఇదే దేవుడు అంటున్నాడు నాతో రే నువ్వు నిలిచున్నావు ఇంతవరకు నీ ప్రయాణం సాగిందంటే నీ పట్టుదల కాదురా నా పట్టుదల అన్నాడు నిన్ను నిలబెట్టాలి ఎట్లనన్నా నిలబెట్టాలని పట్టు నేను పట్టాను ఆ పట్టును బట్టి నువ్వు నిలబడ్డావు నేను నిన్ను పట్టుకోకపోయి ఉన్నట్లయితే ఎప్పుడో నువ్వు అడ్రస్ లేకుండా పోయేవాడు ఇది ఎంత నిజం దేవా ఇది ఎంత వాస్తవం ఉందేవా ఇది ఎంత సత్యం తండ్రి గుండె కదిలిందట్లాగా ఆ మాట నా దృష్టికి దేవుడు తీసుకొచ్చినప్పుడు